వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు మనం అల్లూరు.
Okay, thank you Bharat, thank you very much. At the same time we will move to the Surya. Surya, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అనంతపురం జిల్లాలోని బక్కరాయ సముద్రంలో ఒక సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక వార్త ఏదైతే ఉన్నదో, మహిళ విద్యార్థినులు ఎప్పుడైతే అక్కడ వాష్రూమ్కి వెళ్ళారో అనేక సందర్భాలలో గతంలో కూడా అక్కడ సంబంధించిన వీసీని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అక్కడ బండారు శ్రావణి గారు చాలా మార్లు అక్కడికి వెళ్ళి వారికి సంబంధించింది చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించని అక్కడ యజమాన్యం ఈరోజు వారు వాష్రూమ్లలో వాళ్ళు స్నానాలు చేస్తున్న సమయంలో తొంగి చూడ అంటే ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో పక్కన చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ జరుగుతున్న లేబరర్స్ అక్కడికి సంబంధించిన వాళ్ళు వచ్చి తొంగి చూడడాలు చిత్రీకరించడాలు అని జరుగుతున్నాయి అని కంప్లైంట్ ఇవ్వంగా కూడా దాని మీద దృష్టి సారించకపోగా నిన్న పెద్ద ఎత్తున దుమారం లేపింది. అంటే రాత్రి పగలు విద్యార్థులు, విద్యార్థినులు, ప్రజా సంఘాలు, ఇంకా విద్యార్థి సంఘాల వాళ్ళు కూడా ఏదైతే అక్కడ ఆందోళన చెప్పారో దీని వెనుక అసలు కారణాలేంటి, వాస్తవానికి అక్కడ జరిగింది ఏంది? Yeah Surya,
Sir good morning.
very good morning Surya. Me phone okay right, మీరు వీడియోలో కొంచెం రండి Surya please.
Okay sir, sir ఆన్లోనే ఉంది sir.
Yeah, go ahead Surya.
Okay. ఏదైతే అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం జంతలూరు గ్రామం వద్ద ఉన్న సెంట్రల్ యూనివర్సిటీలో అమ్మాయిలు ఉంటున్న వసతి గృహాల్లో అర్ధరాత్రి పూట అగంతకులు వచ్చేసి కిటికీల్లో నుంచి వాళ్ళ బాత్రూమ్ లోకి తొంగి చూస్తున్నారంటే ఇది ఒక జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే సిగ్గుపడాల్సిన విషయం నా ప్రతి ఒక్క నాయకులు, రాజకీయ పార్టీలు, అధికార పార్టీలతో సహా.
Yeah,
ఎందుకంటే అత్యంత బాధాకరమైన సంఘటన. ఈ రోజు మనం చూసామంటే నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా తిరుగుతూ ప్రతి చోట ఆయన చెప్పడం ఏమంటే బేటీ పడావ్ బేటీ బచావ్ అని చెప్తాడు. ఏంటంటే పిల్లలు చదువుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి సెంట్రల్ యూనివర్సిటీకి ఇంత దూరం వస్తే వాళ్ళు బాత్రూమ్ కి స్వేచ్ఛగా వెళ్ళడానికి కూడా స్వేచ్ఛ లేకపోతే ఏంటి అసలు? ఆర్టికల్ 21 క్లియర్ గా చెప్తుంది ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు ఉంది అని.
yes
మళ్ళీ దాన్ని కాలరాసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిందా? సెంట్రల్ యూనివర్సిటీ ఏదో పెట్టేసి మారుమూల ప్రాంతంలో పెట్టేసి ఊరు బయట పెట్టేసి ఇంకా కన్స్ట్రక్షన్ లోనే క్లాసెస్ స్టార్ట్ చేసేసి వాళ్ళని వదిలేసి ఈ విధంగా దిక్కుమాలిన జీవితాన్ని ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం చెప్పండి? అంటే బిల్డింగ్ అయితే ఇంకా పూర్తి కాలేదు, అయినా క్లాసెస్ స్టార్ట్ చేశారు. ఎందుకు అంత తొందర? అంతకైతే రెంట్కి బిల్డింగ్ తీసుకొని ఉండొచ్చు, లేకపోతే బిల్డింగ్ పూర్తి అయిన తర్వాత ఆ పిల్లల్ని అక్కడ పెట్టొచ్చు. ఈ ఘటన యాక్చువల్ గా డిసెంబర్ లో జరిగింది.
yes
జరిగినప్పుడు అమ్మాయిలందరూ భయపడిపోయేసి స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి సాక్షాత్ సిఐకే కంప్లైంట్ గా రిటర్న్ గా రాసిచ్చారు. అదే విధంగా డాక్టర్ కోరి అక్కడ వీసీ ఆయనకి రిటర్న్ గా ఇచ్చారు. ఇంతవరకు ఇది ఫిబ్రవరి జరుగుతోంది, ఇంతవరకు కూడా ఎటువంటి దాని మీద చర్యలు లేదు. పైగా ఎవరు వచ్చిండరు అన్నట్టు నమ్మలేదు కూడా. నిన్న దాదాపు మొన్న అర్ధరాత్రి ఆ అమ్మాయిలు దాదాపుగా బాత్రూమ్ కు వెళ్ళేసి వాళ్ళు బాత్రూమ్ లో వాష్రూమ్ లో ఉంటే ఆ సేమ్ ఘటన కిటికీలో నుంచి కొంతమంది బయట నుంచి లోపలికి చూస్తున్నారు. అమ్మాయిలు కేకలు పెడుతూ అర్ధరాత్రి 1 గంటకి బయటకు వచ్చేసి దాదాపు 2-3 గంటల వరకు రోడ్డు మీద బయట ఇచ్చారు. బయట అప్పటి వరకు వీసీ కూడా రాలేదు. అసలు కనీసం ఈ హాస్టల్ సిబ్బంది అధికారులు కూడా స్పందించలేదు. ఆ సమయంలో పోలీసులు వచ్చి ఏదో సర్ది చెప్పారు, ఏదో పంపించారు. నిన్న ఉదయం కూడా మధ్యాహ్నం వరకు కూడా ఇదే ఘటన రిపీట్ అయింది. అప్పుడు స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణి అక్కడికి వెళ్ళింది, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ వెళ్ళారు, మీకేదో న్యాయం చేస్తామంటే హామీ ఇచ్చారు. అదే విధంగా ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓని అక్కడికి పిలిపించారు. అదే విధంగా ఆమె వారానికి ఒకసారి వెళ్తూ వస్తూ ఉండని చెప్పారు. అదే విధంగా అక్కడ భోజన సదుపాయాలు సరిగా లేవని చెప్పి వీసీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏమంటే, ఇదే డిసెంబర్ లోనే అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే బండారు శ్రావణి ఉన్నారో ఆమె కూడా అక్కడికి వెళ్ళింది. ఆమె కూడా వెళ్ళి చూసింది, ఒక స్త్రీ ఆమె.
Yes
అయినా కూడా ఆ పిల్లలకు న్యాయం జరగలేదు. ఈ రోజు మన రాష్ట్ర హోంశాఖ మంత్రి వచ్చేసి ఒక స్త్రీ, అయినా వాళ్ళకు న్యాయం జరగలేదు. ఒకవైపు పవన్ కళ్యాణ్ చూస్తే స్త్రీల జోలికి, మహిళల జోలికి వస్తే తాట తీస్తానంటాడు. మనం చూసాం తిరుపతిలో ఎంత మాత్రం తాట తీస్తాడు పవన్ కళ్యాణ్ అన్నది. ఈ ఇందులో కూడా అదే అన్యాయం జరిగింది. మేమేదో మహిళలకు బస్సులు ఏర్పాటు చేస్తాం, ఫ్రీ బస్సులు చేస్తాం, అది ఇది అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. కనీసం వాళ్ళకి చదువుకోవడానికి స్వేచ్ఛ ఇస్తే చాలు, అటువంటి పరిస్థితి. కాబట్టి పూర్తిగా అంటే కేంద్ర ప్రభుత్వ వైఫల్యము, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యము. కనీసం వాళ్ళు ఊహించాలి. అరే ఊరు బయట పెట్టాము, గ్రామస్తులు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, అర్ధరాత్రి పూట కిటికీలు, అందులో కూడా ప్రహరీ గోడలు దాదాపుగా చూసామంటే ఒక 4 ఫీట్ ఉంది. ఒక చిన్న పిల్లవాడు కూడా ఎగిరి దూకగలుగుతాడు.
yes
అంటే యూనివర్సిటీ అమ్మాయిలు ఉండే యూనివర్సిటీ అసలు భద్రత అంటే మీకు పట్టదా? మీ పిల్లలు అయితే అలాగే పెడతారా? కనీసము వేరే అసలు రాష్ట్ర పరువు పోయిందండి నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు. ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే పరువు లేదు వేరే ఇతర రాష్ట్రాల్లో, ఆ పరువు పోయింది. ఇతర రాష్ట్రాల పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకుంటూ ఉంటే వాళ్ళు బాత్రూంలోకి పోతే ఎగురొచ్చి ఆ కిటికీలు పట్టుకొనేసి చూస్తున్నారంటే ఎంత అసహ్యకరమైన సంఘటన, ఎంత బాధాకరమైన సంఘటన, అసలు చాలా పరువు పైన విషయం ఇది.
yes
అంటే ఆర్టికల్ 21 ప్రకారంగా అయితే చచ్చిపోయిందండి నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు. కాబట్టి ఏదైతే మనకు రాజ్యాంగం హక్కులు ఇచ్చిందో, లేకపోతే ఏదైతే చట్టాలు చెప్తుందో దాని ప్రకారంగా పనిచేయాల్సిన అటు పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఒక ఎంపీ కావచ్చు, కనీసం వీసీ పాలక మండలి కావచ్చు, లేకపోతే కేంద్రం కావచ్చు, పూర్తిగా వైఫల్యం అయిపోయి నిన్న ఆ అమ్మాయిలందరూ సిగ్గు వదిలిపెట్టి బయటకు వచ్చి మేము బాత్రూమ్కి వెళ్తే ఇలా చూస్తున్నారని చెప్పుకోవడం జరిగింది. ఇంకా చెప్పాలంటే పాప పిల్లలు అర్ధరాత్రి పూట వాష్రూమ్కి వెళ్లాల్సి వస్తుందని నీళ్లు కూడా సరిగా తాగట్లేదు.
Surya. Yeah
దానివల్ల ఆరోగ్య సమస్యలు రావా వాళ్ళకి చెప్పండి?
yes
లేకపోతే వాళ్ళకి ఏదన్నా యూరిన్ పాస్ వస్తా అంటే ఆపుకుంటున్నారు, ఎంత అనారోగ్య సమస్యలు వస్తాయి.
yes Surya. Yeah
అంటే చదువుకొని ఉన్నత భవిష్యత్తులకు వెళ్ళి అందమైన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి అనుకున్న పిల్లలకి మనం ఇటువంటి జీవితాన్ని ఇస్తున్నామంటే నిజంగా ఈ దేశాన్ని పాలిస్తున్న ఎవరైతే నాయకులు ఉన్నారో సిగ్గుపడాల్సిన విషయం ఇది.
సూర్య, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో డిసెంబర్లో మీరు చెప్తున్నట్టుగా గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి. పోలీస్ స్టేషన్లో వీసీకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి చర్యలు చేపట్టలేదు దీన్ని నివారించడానికి. నిన్న కూడా అదే సంఘటన, అంటే మొన్న ఏదైతే నిన్న అదే సంఘటన మళ్ళీ రిపీటెడ్ అయింది. అయిన తర్వాత విద్యార్థినులు అందరూ అందొచ్చారు. దీని మీద ఇప్పుడు ఎవరైతే ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, హోంశాఖ కానివ్వండి, ఇతర పోలీస్ బాసెస్ కానివ్వండి, అక్కడ వీసీ మీద అలాగే అక్కడ పోలీసులు ఎవరైతే కంప్లైంట్ తీసుకున్నప్పటికీ చర్యలు చేపట్టకపోవడంపై ఏమన్నా దాని మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పటి వరకు అయితే చాలా అయితే అస్సలు కనిపించలేదు. ఇంతవరకు ఏ రాష్ట్రం తరపున హోంమంత్రి గాని, డిప్యూటీ సీఎం గాని, ముఖ్యమంత్రి గాని ఎవ్వరు మాట్లాడలేదు, మాట్లాడరు కూడా.
So sad.
ఎందుకంటే ఇది మా పరిధిలోకి రాదు అన్నట్టు ఉన్నారు వాళ్ళు. నిన్నైతే ఏదో తూతు మంత్రంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణిస్తే, అదే విధంగా ఎంపీ లక్ష్మీనారాయణ అక్కడికి చేరుకోవడం జరిగింది. వాళ్ళు ఎంతసేపు మాట్లాడుతూ ఇక్కడ సదుపాయాలు బాగాలేవు, కేంద్ర వైఫల్యం, లేకపోతే వీసీ సరిగా లేదు, పాలక మండలి సరిగా లేదు అనేసి వాళ్ళ మీద ఏదో నిందలేసి ఏదో చూసుకోండి అనేసి చెప్పడం జరిగింది. వీళ్ళు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా ఎందుకు యాక్షన్ తీసుకోలేదని వీళ్ళు ప్రశ్నించలేని పరిస్థితి. ఎందుకంటే ప్రశ్నిస్తే ప్రభుత్వ వైఫల్యం అవుతుంది. తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి పోలీసు వాళ్ళని కూడా అడగలేదు. ఇంకా మామూలుగా వేరే విషయం అయితే వెంటనే ఎవరైతే అక్కడ ఉన్నత అధికారులు, పోలీసు అధికారులు సస్పెండ్ చేసి ఇంటికి పంపించాలి. కానీ ఆ పని ఇక్కడ జరగలేదు. అదే విధంగా నిన్న కలెక్టర్ వినోద్ కుమార్, అదే విధంగా ఎస్పీ జగదీష్ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. వాళ్ళ విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన ఈ రోజు రేపట్లో ఒక 50 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం, భద్రతా ఏర్పాట్లు చేస్తాం. అదే విధంగా ఒకటి ఇక్కడ కమిటీ ఏర్పాటు చేస్తాం, మీకు ఏదైనా లీగల్ గా సమస్యలు వస్తే మా దృష్టికి తీసుకురండి అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఆర్డీఓ కేశవ నాయుడు, అదే విధంగా ఎంఆర్ఓ ఒక మహిళ ఉంది అక్కడ, పుణ్యవతి అనుకుంటాను ఆమె పేరు, ఆమెకు అటాచ్ చేశారు. వారానికి ఒకసారి వెళ్ళి చూసుకొని రండి అనేసి. ఇది ఏదో చేశారు కానీ ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే 100% అయితే కాదు. పర్మనెంట్ సొల్యూషన్ అయితే తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడాలి, suspend చేయాలి, లేకపోతే ఆ వీసీని కేంద్ర ప్రభుత్వాలతో మాట్లాడి ఆ సీఎం స్థాయిలో మాట్లాడి అతని ఏదైనా యాక్షన్ తీసుకోవాలి.
Yes yes
అసలు కనీసం ఏం జరిగింది ఏంటి కనీసం వివరణ రాపించుకోవాలి.
yes exact
అవన్నీ ఏం జరగలేదు. ఎందుకంటే ఇలా జరుగుతుందని వాళ్ళకు తెలుసు, ఏం జరుగుతుందని వీళ్ళకు తెలుసు. ఇదంతా ఒక డ్రామా జరిగింది అంతవరకే కానీ నిజమైన పిల్లలకైతే న్యాయం జరగలేదు. అందుకే మేము చెప్పడం ఏమంటే మీ మహిళలకు కూడా మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఎదుర్కోండి, పెప్పర్ స్ప్రేలో అటువంటి మీ దగ్గర పెట్టుకోండి. ఎవరైనా అగంతకులు కిటికీలో చూస్తున్నారంటే వాళ్ళ కళ్ళలో కారం కొట్టండి, పెప్పర్ స్ప్రే చేయండి, వీలైతే ఇంకా కత్తులు పెట్టుకొని తిరగండి, ప్రాబ్లం లేదు.
yes
ఎందుకంటే ఈ దేశ రక్షణలో ఎవరు వచ్చి కాపాడరు.
ఎందుకంటే ఇదేమి ఆ ద్వాపరయుగం కాదు, చీర లాగితే శ్రీకృష్ణుడు వచ్చి ఇంకో చీర ఇవ్వడానికి. కాబట్టి ఎవరు కాపాడుకోవాలి. ఎందుకంటే మహిళలకి కత్తితో ఏ విధంగా వాళ్ళు కట్ చేయాలి కూరగాయలు వాళ్ళకి తెలిసినంత మనకు కూడా తెలియదు. కాబట్టి తప్పు లేదు. ఎందుకంటే మనకు రాజ్యాంగమే చెప్తుంది, మీ మానానికి మీ ప్రాణానికి హాని కలిగితే చంపేయండి, ప్రాబ్లం లేదు, దాడి చేయండి, తప్పు లేదు. కాబట్టి ప్రతి మహిళలకు చెప్పడం ఏమంటే మీరు ఆ విధంగా ప్రిపేర్ అయ్యండి, మిమ్మల్ని వచ్చి ఎవరు కాపాడు, ఏ ప్రభుత్వం కాపాడు, ఏ పోలీసు కాపాడు, అంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు.
Right.
కాబట్టి మీ రక్షణ పూర్తి బాధ్యత మీదే, ఎవరి మీద డిపెండ్ కావద్దండి. ఈ విధంగా మనం చూస్తూనే ఉన్నాం. మన మదనపల్లిలో చూసాం, ఫిబ్రవరి 14th ఒక అమ్మాయి మీద యాసిడ్ పోసి కత్తితో పొడుస్తాడు.
Yeah.
వాడు ఎవడు? టీడీపీ లీడర్ కొడుకు. మన గుంటూరులో ఒక సంఘటన చూసాం, ఒక అమ్మాయి నమ్మి రూమ్కి వెళ్తే గ్యాంగ్ రేప్ చేశారు, చిన్నారుల పైన అత్యాచారం, స్కూల్లో టీచర్ లేకపోతే కాలేజ్లో ప్రిన్సిపాల్, అంటే ఎక్కడ రక్షణ లేదు.
Yes.
కనీసము వాళ్ళకి పెళ్ళయ్యే వరకు తండ్రి తోడుగా ఉంటాడు, లేకపోతే అన్న తోడుగా ఉంటాడు. కనీసం పెళ్ళయి పంపిస్తే అక్కడ కూడా భర్త చిత్రహింసలు పెడతారు.
Yeah.
ఎక్కడ రక్షణ లేదు మహిళలకి. కాబట్టి మీ రక్షణ మీరే బాధ్యత, మీరే తీసుకోండి, ఎదుర్కోండి, పోరాడండి, అవసరమైతే చంపేయండి, అంతే.
Right. Thank you very much Surya. రైట్, మనం ఒకసారి ఇప్పుడు సతీష్ దగ్గరికి వెళ్దాం.
రైట్.
సతీష్.